ముందుగా పూజలు డాట్ కామ్ ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదిత్యాది నవగ్రహాలు పన్నెండు రాశుల వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఆయా రాశుల యొక్క ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాల్ని తెలుసుకుంటూ అసలు ఆదాయం అంటే ఏమిటి, వ్యయం అంటే ఏమిటి, రాజ్యపూజ్య అవమానాలు అంటే ఏమిటి అనే విషయాన్ని చిన్నగా ప్రస్తావిస్తూ మనము ఈ యొక్క రాశి ఫలితాలని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఆదాయము అంటే మనకి వచ్చేటువంటిది, వ్యయము అంటే మనం ఖర్చు పెట్టేటువంటిది, రాజపూజ్యము అంటే మనల్ని కీర్తించేటువంటిది, అవమానము అంటే మనల్ని వెనక్కి లాగేటువంటిది. ఇది ఎలా అన్వయించుకోవాలి అంటే, ఆదాయము ఒక వంద రూపాయలు అయితే వ్యయము ఒక ఎనభై రూపాయలు అనుకుందాం. అంటే ఆదాయం పది, వ్యయము ఎనిమిది అని అనుకోండి. అటువంటి సందర్భంలో వ్యయం ఎలా అవుతుంది? మీరు ఏదో అప్పులు చేసేస్తారనో ఇంకోటనో ఇంకోటనో కాదు, మీకు వచ్చినటువంటి ధనములో సత్ఫలితానికి ఖర్చు పెట్టేటువంటిది కూడా వ్యయమే అవుతుంది. ఉదాహరణకి మీకు ఒక లక్ష రూపాయలు వచ్చాయి. ఈ లక్ష రూపాయల్లోనూ మీరు హెల్త్ ఇన్సూరెన్స్ ఒక ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టారు. మీ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లో ఒక యాభై వేల రూపాయలు వేసుకున్నారు. స్టాక్ మార్కెట్కి ఒక పదివేల రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే సుమారుగా మీరు ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ మీ వ్యయము సత్ఫలితంగా అయ్యింది. అలాగ మీరు ఆలోచన చేయాలి. అంతేగాని వ్యయం ఉంది అంటే ఎప్పుడు అప్పుల్లో కూలిపోతాం అనేటువంటి ఉద్దేశం కాదు అని గమనించండి. అలాగే రాజ్యపూజ్యం అంటే మిమ్మల్ని కీర్తించేటువంటిదే, అవమానం అంటే మిమ్మల్ని తిట్టేదే. కానీ అవమానం ఎలాగ అన్వయించుకోవాలి అంటే కనుక మన ఉన్నతిని కోరుకుంటూ ఎదుటివారు మనకి ఇచ్చేటువంటి ప్రశంసలుగా వాటిని స్వీకరించాలి తప్పించి వారు మన లోపాలని మన ఉన్నతి కోసం తెలుపుతున్నారనేటువంటి విషయాన్ని మర్చిపోయి వాళ్ళ మీద మనం ప్రకోపంతో ఉండడం అనేటువంటిది మన యొక్క దుస్థితికి దారితీస్తుంది అని గమనించండి. అందుచేతను ఆదాయ వ్యయాలని, రాజ్యపూజ్య అవమానాల్ని ఈ ప్రకారంగా అన్వయించుకుంటూ మీ జాతకంలో ఉండేటువంటి ఆదిత్యాది నవగ్రహాలు ఉన్న పన్నెండు స్థానాల్లో ఎలా ఉన్నాయో తెలుసుకోవడం అనేటువంటిదే గోచారము. దాన్ని ప్రస్తుత గ్రహగతులకు అన్వయించుకుంటూ మీ యొక్క జన్మకుండల్ని నిర్దేశం చేసుకుంటూ మనము ఈ యొక్క గ్రహగతులను తెలుసుకుని రాశి ఫలాల్ని విశ్లేషణ చేసుకుంటూ ఉంటాము. అంత మాత్రం చేతను ఈ సంవత్సరం ఈ రాశి ఫలితాలు ఇలా ఉంటాయి, వచ్చే సంవత్సరం మరొకలా ఉంటాయి. కానీ మీరు పుట్టినప్పుడు మీ జన్మజాతకం ఎప్పుడూ మారిపోదు కాబట్టి అప్పుడు ఉన్నటువంటి గ్రహగతులను ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహగతులతో పోల్చుకోవడమే గోచారము. కాబట్టి ఈ సంవత్సరం ఒకవేళ మీ యొక్క రాశి ఫలితాలు అంత ఆశాజనకంగా లేకపోయినా మీరు డేలా పడిపోకుండా చక్కగా మీ యొక్క శ్రమతోటి పట్టుదలతోటి ఎదరికి వెళితే తప్పకుండా భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ ప్రగతి పథంలో మిమ్మల్ని ఎప్పుడూ ఉండేలా చూస్తూ ఉంటాడని గమనించండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర మొదటి రెండు పాదాల్లో వారు వృషభ రాశిలోకి చెందుతూ ఉంటారు. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం పదకొండుగాను వ్యయం ఐదుగాను ఉంది. రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడుగాను ఉంది. అంటే ఆదాయము వ్యయం కన్నా చాలా ఎక్కువగా ఉంది. అంటే ధనార్జన చాలా అధికంగా జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క ధనాన్ని అక్కర్లేని ఖర్చులకు కాకుండా మంచి ఖర్చులకు ఖర్చు పెట్టేటువంటి రీతిలో ఆలోచన చేయండి. అంతేకాకుండా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవి చేయడం చాలా ఉత్తమము. కానీ రాజ్యపూజ్య అవమానాలు చూసుకుంటే రాజ్యపూజ్యం చాలా తక్కువగా ఉంది, అవమానం రాజ్యపూజ్యం కన్నా ఎక్కువగా ఉంది. అంటే మిమ్మల్ని కీర్తించేటువంటి వారే తక్కువ, అందులోనూ అవమానం ఎక్కువగా ఉంది. కాబట్టి అనవసరమైనటువంటి అపవాదులకు తావెత్తేటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎదుటివారితో మాట్లాడేటప్పుడు చాలా నిశితంగా సూక్ష్మంగా ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడడం అనేటువంటిది మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. లేదంటే అనవసరమైనటువంటి గొడవల్లో మీరు ఇరుక్కునేటువంటి సందర్భం ఉంటుంది. ఈ సంవత్సరం స్త్రీ పురుషులు ఇరువురికి కూడా చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. వృషభ రాశి వారు ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారమా అన్నట్టుగా ఉంటుంది. ఎందుచేతనయ్యా అంటే కనుక వీరికి సంపత్తుకు కానీ కుటుంబ కారకుడైనటువంటి గురుడు మంచి ఫలితాలను ఇస్తూ ఉన్నాడు. రాహుకేతువులు కూడా చతుర్థ దశమ స్థానాల్లో మంచి ఫలితాలను ఇస్తూ ఉండడం చేతను ఏ పనైనా సరే సత్ఫలితంగా వీరికి గోచరిస్తూ ఉంటుంది. అంతేకాకుండా సాంసారిక పరమైన జీవితంలో ఆనందం కావచ్చు, ఉత్సాహం కావచ్చు, విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొనడం కావచ్చు, తరచూ ఈ యొక్క వృషభ రాశి వారు ఈ సంవత్సరం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా సంఘంలో పలుకుబడి పొందడం కావచ్చు, శక్తి సామర్థ్యాలకు మించి కష్టపడడం చేతను విశేషంగా మంచి ఫలితాలని పొందుతూ ఉంటారు. అంతేకాకుండా వీరికి మనోధైర్యం కొండంత అండ అన్నట్టుగా గోచరిస్తూ ఉంటుంది. వీరు ఏ స ఏ పని చేసినా సరే సంవత్సరాంతము కూడా సత్ఫలితాలని పొందుతూ ఉంటారు. మొత్తం ఈ సంవత్సరం వృషభ రాశి వారికి యోగదాయకంగా ఉంది. అంతేకాకుండా ఉద్యోగులకు ప్రయోజనకరంగా బదిలీ చూసేటువంటి వారికి బదిలీలు, ప్రమోషన్ల కోసం చూసేటువంటి వారికి ప్రమోషన్లు, కేంద్ర రాష్ట్ర స్థాయి ఉద్యోగాల్లో స్థిరపడాలి అనుకునేటువంటి వారికి ఆయా ఉద్యోగాల్లో స్థిరత్వము ఈ సంవత్సరం వృషభ రాశి వారికి గోచరిస్తూ ఉంది. అంతేకాకుండా రాజకీయ నాయకులకు అన్ని రకాలుగాను ఆశాజనకంగా ఉంది. శ్రమకు తగినటువంటి ఫలితాల్ని ఈ సంవత్సరం రాజకీయ నాయకులు వృషభ రాశి యందు ఉండేటువంటి వారు పొందుతూ ఉంటారు. అంతేకాకుండా ప్రజలతో సత్సంబంధం ఉండడం చేతను, ప్రజలలో మంచి గుర్తింపు పొందడం చేతను ఉన్నతాధికారుల యొక్క మన్ననలు కూడా ఈ యొక్క వృషభ రాశి యందు రాజకీయ నాయకులు పొందుతూ ఉంటారు. అంతేకాకుండా కళాకారులకు మంచి గుర్తింపు, సినీ రంగ, నాటకీయ, రేడియో ఉద్యోగస్తులకు చాలా మంచి ఫలితాలు ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా రచయితలకు, దర్శకులకు, కళాకారులకు నూతన అవకాశాలు విరివిగా వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం అన్ని వ్యాపారస్తులకి కూడా యోగదాయకమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చును.
వ్యాపారస్తులకు అనగా జాయింట్ వ్యాపారం చేసిన, సోల్ ప్రొప్రైటర్షిప్ వ్యాపారం చేసిన వారికి అనుకూలంగా ఉంటుంది. స్థిరాభివృద్ధి, ఆ వ్యాపారంలో వచ్చినటువంటి ధనం చేతను పెట్టుబడులు పెడుతూ ఉంటారు. షేర్ మార్కెట్లో ఉన్న వారికి ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. విద్యార్థులకు గురుబలం బాగుండడం చేతను జ్ఞాపక శక్తి బాగా పెరుగుతూ ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జాములు లేదా సాధారణ ఎగ్జామ్ రాసేటువంటి వారికి అనుకూలంగా మంచి ఉత్తీర్ణత పొందుతూ ఉంటుంది. కాలేజీలలో సీట్ల కోసం ఆలోచించేటువంటి వారు ఫలానా కాలేజే కావాలి అని అనుకుంటే కనుక ఈ సంవత్సరం వారికి అత్యంత అనుకూలతగా ఉండి మీరు అనుకున్నటువంటి కాలేజీలో సీట్లు పొందేటువంటి రీతిలో గోచరిస్తూ ఉంది. అంతేకాకుండా వ్యవసాయదారులకు ఈ సంవత్సరం చాలా యోగదాయకంగా ఉంది. వ్యవసాయదారులు అనగా కౌలుదారులకు కూడా మంచి ఫలితాలు ఉన్నాయి. వారు వేసేటువంటి రెండు పంటల్లో కూడా ఈ సంవత్సరం చాలా మంచి దిగుబడులు వస్తూ ఉంటాయి. గృహంలో శుభకార్యాలు కానీ లేదంటే ఏదైనా తీర్థయాత్రలకు సంబంధమైనటువంటి వ్యవహారాలు చేసేటువంటి వారికి కానీ ఈ సంవత్సరం యోగదాయకంగా ఉంటుంది. విశేషించి పంట దిగుబడులు పెరుగుతూ ఉంటాయి. వారు అనుకున్నటువంటి విధంగా ధనార్జన చేస్తూ ఉంటారు. స్త్రీలు ఈ సంవత్సరం యోగకాలంగా చెప్పుకోవచ్చును. అంతేకాకుండా కుటుంబంలో అందరి యొక్క ఆదరాభిమానాన్ని పొందడం కావచ్చు, దాంపత్యంలో సుఖజీవనాన్ని పొందడం కావచ్చు, సంతానాభివృద్ధి కావచ్చు, పుత్రలాభం కావచ్చు ఈ సంవత్సరం స్త్రీలకు ఉంటుంది. అంతేకాకుండా సులభ ప్రసవం అనేటువంటిది ఈ సంవత్సరం స్త్రీలకి వృషభ రాశి యందు జరుగుతూ ఉంటుంది. విశేషించి మొత్తం మీద వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా యోగదాయకమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చును. ఎన్నడూ లేనటువంటి రీతిలో అధిక ఫలితాలను ఈ సంవత్సరం వృషభ రాశి వారు పొందుతూ ఉంటారు. మిమ్మల్ని చూసిన వెంటనే ఎదుటివారి యొక్క ఆకర్షణ అనేటువంటిది మీరు పొందుతూ ఉంటారు. కానీ కొంత నరదృష్టి అనేటువంటిది ఉంటుంది. మీ పట్ల ఈర్ష్య, ద్వేషము, అసూయ అనేటువంటిది ఎదుటి వారికి ఉంటాయి. కాబట్టి అవి పోవడం కోసము మంగళవారం నాడు సుబ్రహ్మణ్యారాధన, శనివారము వెంకటేశ్వర ఆరాధన లేదా శ్రీమన్నారాయణ ఆరాధన అనేటువంటిది చాలా మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. విశేషించి వీలు కుదిరినప్పుడు సుబ్రహ్మణ్య ఆరాధనతో పాటుగా శివారాధన కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశి వారికి ఈ సంవత్సరాంతము కూడా మంచి ఫలితాలు ఉన్నాయి. మీ ఇంట జరిగే సకల శుభకార్యాలకు పురోహితులను ఏర్పాటు చేయాలి అన్నా, మీ జాతక పరంగా ఎటువంటి దోషంతో మీరు ఇబ్బంది పడుతున్నా దాని యొక్క విశ్లేషణ కొరకైనా, లేదా మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా మడిగా శుచిగా సాంప్రదాయబద్ధంగా మీకు వంటలు ఏర్పాటు చేయాలి అన్నా, మడి వంట వండాలి అన్నా, ఎటువంటి కార్యక్రమానికైనా సరే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మా అధికారిక వెబ్సైటు పూజలు డాట్ కామ్, అదేవిధంగా మా phone number double nine zero eight two three four five nine five. సర్వకాల సర్వావస్థలయందు ఆ యొక్క భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ మిమ్మల్ని ప్రగతి పథంలోకి నడిపిస్తూ ఉండాలి అని, మీరు చేసే ఏ కార్యక్రమం అయినా సరే ఉన్నతికి చేరి చక్కగా సత్ఫలితాలను ఇవ్వాలని ఆశిస్తూ మీ రవికుమార్ శర్మ, పూజలు డాట్ కామ్. ధన్యవాదాలు.